హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎప్పుడు బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రాన్స్ కర్రీ అయితే చేశానండి. ఫ్రాన్స్ అంటే పచ్చి రొయ్యలు ఉంటాయి కదా, అది కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా ఈజీగా ఎవరైనా కూడా చేయొచ్చండి. ఇప్పుడు ఏమేమి పదార్థాలు కావాలో, ఎలా ప్రిపేర్ చేశానో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను ఫ్రాన్స్ అయితే తీసుకున్నానండి. నీట్గా పీల్ అంతా తీసేసి కడిగేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక కప్పు ఆనియన్, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పసుపు, కారం, సాల్టు అండి. ఇది వచ్చేసి గరం మసాలా పేస్ట్ అనమాట. గరం మసాలా పేస్ట్ వచ్చేసి నేను ఇలాచి, లవంగ, చెక్క, ధనియాలు, అలాగే కొంచెం అల్లం, వెల్లుల్లి వేసి మెత్తని పేస్ట్ అయితే పట్టుకున్నానండి. అవన్నీ పేస్ట్ పట్టేటప్పుడు చూపించలేదు అంతే. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయితే చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవైతే ఇందులో అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు ఆయిల్లో కలుపుకొని మూత అయితే పెట్టి మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టి కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఆనియన్ బాగా మాడిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుని మగ్గించుకుందామండి. చూసారు కదా ఎంత బాగా మగ్గిపోయాయో. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇంకొంచెం లైట్గా అయితే కలర్ కొంచెం చేంజ్ అవ్వాలండి. ఇంతవరకు అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ అయితే ఉన్నాయి కదా, అవి ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఇవి కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టు మంచిగా అయితే కలుపుకోవాలండి. ఫ్రాన్స్ వేసిన తర్వాత చాలా వాటర్ అయితే వస్తాయండి బయటకి. బాగా వాటర్ అంతా పోయే వరకు మూత పెట్టి అయితే వేయించుకోవాలండి. చూసారు కదా ఎంత వాటర్ వచ్చేసాయో. మనం నాన్ వెజ్ కర్రీస్ ఏ కర్రీస్ చేసినా కూడా వాటర్ అయితే ఇలానే వచ్చేస్తాయండి. మొత్తం పోయే వరకు మనం సిమ్లో పెట్టి మంచిగా మగ్గించుకోవాలన్నమాట. అలా అని వదిలేయకూడదండి, మొత్తం మాడిపోతుంది అనమాట. అడుగుని పైన వాటర్ ఉన్నట్టే ఉంటాయి కానీ అడుగుని మాడిపోతుంది. ఆయిల్ బయటకు వచ్చే వరకు మంచిగా వేయించుకున్న తర్వాత మనం నూరి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలండి, మసాలా పేస్టు. ఇది వేసేసుకొని ఒక 2 మినిట్స్ అయితే బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. అది వేగిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ ఒకటేసారి అయితే వేసేసుకోవచ్చు. అలా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకొని నేనైతే ఒక 2 మినిట్స్ ఏ కర్రీ అయినా కూడా వేయిస్తానండి. అలా కారం, పసుపు, సాల్ట్ వేయించడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అండి. మీ కర్రీ క్వాంటిటీని బట్టి మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొన్ని మాత్రమే వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి కుక్ అయ్యే ఉంటాయి కాబట్టి ఫ్రాన్స్ మెత్తగా అయిపోతాయండి. అందుకే లైట్గా మాత్రమే వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. నాకు కర్రీ అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయ్యిందండి.
వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలా చేస్తే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేయొచ్చండి కర్రీ. అంతేకాదు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట రొయ్యల కర్రీ. ఇంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you for watching friends.